Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు పొలాల్లో అలాగే కోలూరు అడవుల్లో వజ్రాల వేట అయితే బాగా బాగా కొనసాగుతుందన్నమాట. అదంతా మీరు చూస్తున్నారు, అదంతా కృష్ణానది ఒడ్డునే ఉన్న పొలాలు, అడవి ప్రాంతాలు, బీడు భూములు అన్నమాట. అయితే ఈ పొలాల్లో, ఈ అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఈ నాపరాళ్ళ దిన్నెలు, ఈ అడవి పక్కనే ఉన్న ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు పక్కనే ఉన్న ఇలాంటి సన్న సన్న రాళ్ళల్లో మంచి మంచి స్టోన్స్, మెరిసే రాళ్ళు, క్రిస్టల్స్, వజ్రాలకు సంబంధించిన స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. చూస్తున్నారు మీరు, ఇదంతా కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ సన్న సన్న రాళ్ళ కుప్పల్లో చాలా చక్కగా నిదానంగా అయితే వెతుకుదాం. ఎందుకంటే వర్షం పడిన తర్వాత రాళ్ళన్నీ కూడా చాలా చక్కగా నీట్గా కనపడుతున్నాయి. ఆ రాళ్ళ పైన ఉన్న మట్టి అంతా కూడా కొట్టుకొని పోయి రాళ్ళు నీట్గా బ్రహ్మాండంగా అయితే కనపడుతున్నాయి అన్నమాట. చూద్దాం, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో రాళ్ళ గురించి, వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం వజ్రాల వేటకి వచ్చినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళల్లో ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పలు, చిన్న సన్న రాళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఈ రాళ్ళల్లోనే మనం వజ్రాలు చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం ఈ రాళ్ళల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. మంచి మంచి కింబర్లైట్ స్టోన్లు అయితే గుండ్రంగా బాల్స్ లాగా భలే కనపడుతున్నాయి. ఈ రాళ్ళల్లోనే మనం చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే ఇలాంటి రాళ్ళలోనే మనకి వజ్రం అయితే దొరికే అవకాశం ఉంది.
ఓ నాయనా, ఇక్కడ ఒక సన్న రాయి కనబడింది, స్టోను, బొడ్డ స్టోను. ఇది ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది అనమాట. చూద్దాం, చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. బొడ్డ స్టోను. స్టోన్ ఇది అష్టాంగం ముక్కలాగుంది. అష్టాంగం ముక్క. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే ఉన్నాయో ఈ ప్రాంతంలో. మంచి బ్లూ షేడ్ రాళ్ళు, మంచి బాల్స్ రాళ్ళు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా కింబర్లైట్ స్టోన్స్, రాళ్ళ రాళ్ళగా గుండ్రాలు గుండ్రాలుగా ఉన్నాయి అన్నమాట. చాలా నీట్గా అయితే ఉన్నాయి. చూద్దాం, ఇవన్నీ కూడా రాళ్ళ కుప్పలు. ఇవన్నీ కూడా ఇట్లాంటి సన్న సన్న రాళ్ళల్లో చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఏరియా అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అంతా కూడా అడవి ప్రాంతం అన్నమాట. కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలలో అయితే మనం వజ్రాలు అయితే వెతుకుతున్నాము. ఈ ఏరియా అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఈ ఏరియాకి ఇప్పటి వరకు ఎవరు రాలేదు. ఎందుకంటే 10 సంవత్సరాల వరకు ఈ కృష్ణానదిలో మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానదికి సంబంధించిన ప్రాంతం అన్నమాట. ఇవన్నీ కూడా కృష్ణానది పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు నింపినప్పుడు ఇవన్నీ కూడా మునిగిపోయాయి. మునిగిపోవటం వల్ల 10 సంవత్సరాలు అవుతుంది ఈ ఏరియాకి వజ్రాల వేటగాళ్ళు రాక. అయితే ఈ ప్రాంతంలో అయితే మనం ఇప్పుడు వజ్రాల వేటనైతే కొనసాగిస్తున్నాము. ఇక్కడైతే మంచి రాళ్ళ కుప్ప ఉంది. ఈ రాళ్ళ కుప్పలో కూడా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. కానీ స్టోన్స్ మాత్రం మంచి కింబర్లైట్ స్టోన్స్ మాత్రం గుండ్రంగా నీట్గా అసలు భలే ఉన్నాయి. వైట్ కలరు పాలవంచరాలు, బద్ద ముక్కలు. ఎక్కువగా వైట్ కలర్ స్టోన్సే దొరుకుతున్నాయి. స్టోన్ కనపడింది. రాయి ఎల్సి కలర్లో దొరికింది అనుకున్నా, అయిపోయింది అనుకున్నా స్టోను. ఈ గడ్డ మాత్రం మామూలుగా లేదు అసలు. మంచి రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇవన్నీ కూడా మంచి మంచి స్టోన్స్ దొరికే రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా.
సన్న సన్న రాళ్ళు పెంకుల్లా కనపడుతున్నాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో సైజులు పెద్దగా ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో అయితే సైజులు చిన్నగా ఉంటాయి. ఏదో పాసి కలర్లో. చూద్దాం ఇంకా ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరకబోతున్నాయో. మంచి కింబర్లైట్ రాళ్ళు, క్రిస్టల్స్ ఉన్న ప్రాంతం అన్నమాట ఇదంతా కూడా. చూద్దాం, చూస్తూనే ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మొత్తం కూడా మంచి మంచి రాళ్ళ కుప్పలు అనమాట. రాళ్ళ దిన్నెలు అటు సైడ్ కూడా ఉన్నాయి. మొత్తం నాపరాళ్ళలో మంచి మంచి రాళ్ళ కుప్పలు అయితే ఉన్నాయి. చూద్దాం ఆ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. కోలూరుకు సంబంధించిన కోలూరు అడవి ప్రాంతాలు, పులిచింతల అడవి ప్రాంతాలు ఎలాంటి ఎలాంటి స్టోన్స్లో ఉన్నాయో, అసలు ఎప్పటికీ ఇంతవరకు ఎవరో వెళ్ళని ప్లేసులకి వెళ్ళి ఆ ప్రాంతం ఎలా ఉందో వజ్రాలు వెతుక్కుంటూ నాకు కనపడిన స్టోన్స్, నాకు ఎదురైన అనుభవాలు అయితే మీతో పంచుకుంటూ ఉంటాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ అందు ఉన్నాయి చూడండి.